శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పాతకోట తేజేశ్వరరెడ్డి గారు, తిమ్మయ్య కాలనీ అండ్ కమ్మాయి, షేక్ మహమూద్ గారి జత మొదటి రౌండ్ పూర్తయ్యేసరికి 200 అడుగుల దూరాన్ని 23 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 5 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. చివరి జత వారు బయలుదేరి రావాలా? చివరి జత బయలుదేరి రావాలండి, ఆలస్యం చేయకూడదు. మొదటి బహుమతి 40,000 రూపాయల కట్ట కట్ట. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 400 అడుగుల దూరాన్ని 1 నిమిషం 7 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 14 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పాతకోట తేజేశ్వరరెడ్డి గారు, తిమ్మయ్య కాలనీ, ప్రొద్దుటూరు, వైఎస్ఆర్ కడప జిల్లా అమ్మాయి, ఎస్ఎస్వి ట్రేడర్ షేక్ మహమూద్ గారు, మల్యాల గ్రామ, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 1 నిమిషం 50 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా 32 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మూడు జతలు మొదటి స్థానంలో కొనసాగుతున్నాయండి. 22 రౌండ్లు పూర్తి చేసుకుని మూడు జతలు, సాన్నపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి జత, బొజ్జ విద్యా ఓబుల్రెడ్డి గారి జత, బెస్తా శ్రీరాములు గారి జత, మూడు జతలు కూడా 22 రౌండ్లు పూర్తి చేసుకుని మొదటి 2, 3 స్థానాల్లో కొనసాగుతున్నాయి. మరి నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 800 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 36 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 37 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. కేక, కేక.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 27 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి రెండు మూడు స్థానాల్లో సమానంగా కొనసాగుతున్నటువంటి జతలలో బొజ్జ విద్యా ఓబుల్రెడ్డి గారి జత కన్నా 33 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. శానపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారి జత కన్నా 5 సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి, మొదటి రెండు మూడు స్థానాల్లో కొనసాగుతున్నటువంటి బొజ్జ విద్యా రెడ్డి గారి జత కన్నా 34 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. సానపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారి ఎడ్ల జత కన్నా 1 సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి. తాత భీమలింగేశ్వర స్వామి ఆశీస్సులతో బెస్తా శ్రీరాముల వారి జత కన్నా 42 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1400 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 13 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి, మొదటి రెండు మూడు స్థానాల్లో కొనసాగుతున్నటువంటి సానపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారి ఎడ్ల జత కన్నా 4 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. బొజ్జ విద్యా ఓపాల్ రెడ్డి గారు రూతువారిపల్లి వారి జత కన్నా 29 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. బెస్తా శ్రీరాముల వారి జత కన్నా ఈ జత ఏడవ రౌండ్లో 47 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1600 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 9 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి, మొదటి రెండు మూడు స్థానాల్లో కొనసాగుతున్నటువంటి బొజ్జా విద్యాగోపాల్ రెడ్డి గారి జత కన్నా 24 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. చివరి జత వారు బయలుదేరాలా? ఆలస్యం చేయకూడదండి. చివరి జత వారు కాడికి రావాలా? తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 10 సెకండ్లను పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 13 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. 10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 7 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 6 సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. 22 రౌండ్లు తిరిగి ఒక్క అంగుళం దూరాన్ని లాగిన మూడు జతలు స్కోర్లు దాటచ్చు. మరి 22 రౌండ్లు తిరిగి ఒక్క అంగుళం దూరాన్ని లాగిన మూడు బహుమతులు దాటుకొని పోవచ్చు ప్రస్తుతానికి. చివరి జత వారు బయలుదేరాలా?
ఏం అయాన్ గ్రూప్ అయిపోయిందా? అమౌంట్ ఇప్పించుకో పోదాం. అమౌంట్ ఇప్పించుకో పోదాం.
నువ్వే అడుగు, అదే కాదు నువ్వు చెప్పింది. పెద్దలు వచ్చాను అసలు అప్ప కాదు. నీకు తెలిసిన.
నాకు తెలిసిన.
11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
చూడు, ఆ పైన ఉన్నాయి.
2200 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 7 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 2 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. 12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 1 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 7 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా! చివరి జత ఇంకా అందుబాటులోకి రాలేదు, బయలుదేరి రావాలా? 13వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2600 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 57 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 10 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెడీ స్వామి.
14వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2800 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 59 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 9 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. 15వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 58 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 15 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. 16వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3200 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 56 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 10 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
10 కాళ్ళు తీసిన దాంట్లో మెయిన్ మెయిన్ పెడతా. పోదా ఇంటికి.
5 నిమిషాలు.
17వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3400 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 19 సెకండ్లలో మొదటి స్థానానికి 21 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. 4 నిమిషాలు ఉన్నది. 18వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3600 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 34 సెకండ్లలో పూర్తి చేసుకుని 5వ స్థానానికి కూడా 15 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. సమయం 3 నిమిషాలు ఉన్నది. సైడ్ సైడ్. 19వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3800 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 5వ స్థానానికి 4 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. 4వ స్థానంలో కొనసాగాలన్నా అటు చివరికి వెళ్ళి తిరిగి మరలా ఇటు చివరికి వచ్చి తిరిగి 182 అడుగుల 1 అంగుళ దూరాన్ని లాగాల. సమయం 2 నిమిషాలు ఉన్నది.
20వ రౌండ్ పూర్తి చేసుకుని 4000 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 45 సెకండ్లలో. సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. సమయం 40 సెకండ్లు ఉన్నది. అటు చివరికి వెళ్ళి, బార్డర్ లైన్, బార్డర్ లైన్ జాగ్రత్త. అటు చివరికి వెళ్ళి తిరిగి 46 అడుగుల 3 అంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి 5వ స్థానంలో కొనసాగవచ్చు. 30 సెకండ్లు. సమయం పూర్తయినది.